పటాన్ చెరు మండలం బచ్చుగూడలోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాలకు తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ సొసైటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్తో కలిసి కంటెస్టెంట్ క్యాండిడేట్ నీలం మధు ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం పదేండ్ల పాటు నిర్లక్ష్యం చేసిన అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని టీపీసీసీ మెంబర్ శ్రీనివాస్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కాట సుధారాణి పాల్గొన్నారు.
సినన్న, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ.
దాంతోపాటు మా బచ్చుగూడెం మరి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, దాంతోపాటు మా పత్రికా సోదరులందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మరి ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, మరి సంవత్సరం పాలన మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మరి ఈ డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిందనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మార్పు రావాలని చెప్పి ఆ రోజు మనందరం కూడా ప్రజల్లో తిరిగినాం. మీ అందరి ముంగడికి వచ్చి మేము అనేక రకాలుగా మేమందరం కూడా 6 గ్యారెంటీ.
ఇద్దరం పోటీ పడ్డాం. పోటీ పడి కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ నాకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఒక తమ్ముడికి హెల్ప్ చేసినప్పుడు తోడుండి ఎంపీ ఎలక్షన్లో అన్న అందరూ కలిసి కాబట్టి నాయకులు అందరూ కూడా నష్టపడి నాకు చాలా ఓట్లు వేయించి స్వల్ప ఓటు ఓడిపోయినా కూడా సీనన్న ఒకటే చెప్పిండు, ధైర్య పడకు మధు, ఖచ్చితంగా ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీలు మీద ఇంత వేస్తుంటే కూడా రైతు రుణమైన సోదరులు అందరూ కూడా మీరు ప్రభుత్వం మేము మాకు 2 లక్షల రుణమాఫీ అయింది, ఇన్ని కోట్లు రుణమాఫీ అయిందని కూడా మీరు గ్రామంలో కూడా మీరు ప్రతిపక్ష నాయకులకు కూడా చెప్పే బాధ్యత మన ప్రజల మీద ఉంది, రైతుల మీద ఉందని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.